అశాంతికి మూల కారణం ఆశించడం. మీరు దైవమును ప్రార్థించడం, ధ్యానించడం వంటి సాధనల ద్వారా దేవునిపై భక్తిని, విశ్వాసాలను వృద్ధి చేసుకోవాలి తప్ప మీ కోరికలను తీర్చుకోవడానికి కూడదు. షరతులతో కూడిన సాధనలను దైవము అంగీకరించడు. చెప్పిన ఈ సాధనలను చేస్తున్నా కూడా మీపై దైవానుగ్రహం కుదరడం లేదంటే కారణం మీలో ఉండిన ఆశలే. ఆశల వలన ఏదో మూలన సంశయం కలుగుతుంది. సంశయం వలన సాధనలో లోపం ఏర్పడుతుంది. లోపాలతో కూడుకున్న సాధన దైవమును చేరకయే తిరిగి వెనుకకు వచ్చేస్తుంది. ఆశలు ఉండకూడదా అంటే అవసరములు వేరు, ఆశలు వేరు. దైవమును చిత్తశుద్ధితో విశ్వసించినప్పుడు ఎట్టి కోరికలు పెట్టుకోనవసరం లేదు. మీ అవసరములు అన్నీ తానే చూసుకుంటాడు. ఎక్కడో కొండ మీద బండరాతి లోపల ఉన్న కప్పకు ఆహార అవసరములు అన్నీ చూసుకుంటున్నవాడు నిత్యము స్మరిస్తూ, జపిస్తూ, ధ్యానిస్తూ ఉన్న నిన్ను చూసుకోలేడా? అనుమాన సంశయములు వదలండి, పరిపూర్ణ విశ్వాసంతో ఉండండి. నిన్ను నీవు తెలుసుకో. నువ్వేమిటో తెలుసుకోకుండా జగత్తును తెలుసుకోవాలనుకుంటే అది నిన్ను చూసి వెక్కిరిస్తుంది. ముందు నీ మనస్సుని చదువు, తర్వాత జగత్తును చూడు. అప్పుడు ప్రపంచమే ఆత్మ అవుతుంది, నీకు అవగతమవుతుంది అంటారు భగవాన్ రమణ మహర్షి. భగవదన్వేషణలో ఎన్నెన్నో ప్రశ్నలతో రమణాశ్రమం చేరిన వారికి ఆశ్చర్యకరంగా భగవానుల శక్తిమంతమైన మౌనంలోనే సంశయ నివారణ అయ్యేదని ఆదిత్యయోగి చెప్పేవారు. ఆయన మౌనమే వారికి మహాజ్ఞానబోధ. రమణుల సమస్త ఉపదేశసారం ఏమంటే, నిన్ను నీవు తెలుసుకో, నీకేది కావాలో ఆయనకు తెలుసు. శివదర్శనం కోసం తహతహలాడుతున్న భక్తురాలను చూచి భక్తిని గురించి వివరించారు రమణులు. భగవంతుడిని శరణు వేడు, ఆయన ఇష్టానికి తలవంచు. నీ ఇష్టం వచ్చినట్లు ఆయన నడుచుకోవాలనుకోవడం శరణాగతి కాదు.
నీకు ఎప్పుడు ఏది ఎలా చెయ్యాలో ఆయనకే బాగా తెలుసు. ఈ విషయంలో నీకిక బాధ్యతలే ఉండవు. అన్ని బాధ్యతలు ఆయనవే. ఇదే అసలైన శరణాగతి. ఆ పరమాత్మ పేరే నేను. అన్నిటా వ్యాపించిన ఆ భావనతో కలిగే సద్భావ స్థితిని ఉత్తమమైన భక్తి అంటారు. ప్రేమ, వికాసం, అనురాగం, శరణాగతి కలిగి ఉండడం నిజమైన భక్తుని లక్షణం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.